Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతులకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా గతంలో మూడు ఎకరాలకు రైతు భరోసా డబ్బులు ఆపేసినా కూడా మనకు తాజాగా మనకు ఐదు ఎకరాల వారు ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఐదు ఎకరాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మనకు ఇక మూడు రోజుల పాటు కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరి ఎందుకు ఈ డబ్బులు జమ కావట్లేదు, మనకు ఏ కారణం చేత డబ్బులు జమ కావట్లేదు అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీరు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకురావడం జరుగుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న చాలామంది దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూసి మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మూడు ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది ఇచ్చి తర్వాత నిధుల కొరత వల్ల రైతు భరోసా డబ్బులు అయితే ఆగిపోవడం జరిగింది. తాజాగా మనకు రైతు భరోసాకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి రైతు భరోసా డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఎవరైతే డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క తాజా సమాచారం ప్రకారం చూసుకుంటే మనకు వారికి మిగిలిన మరింత సమాచారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రెండు ఎకరాల వారి అంటే మూడు ఎకరాల వరకు కూడా డబ్బులు వేసి మిగిలినటువంటి వారికి డబ్బులు వేయడానికి రెడీ అయింది. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఊహించిన విధంగా గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. మరి నిధుల కొరత వల్ల ఆగినటువంటి డబ్బులు గత రెండు రోజుల నుంచి గత మూడు రోజుల నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. అంటే మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపు వారికి అయితే డబ్బులు వేశారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు విడుదలలో భాగంగా మనకు కీలక ప్రకటన అయితే జారీ అయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు రెడీగా ఉన్నారు. మరి తాజాగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఐదు ఎకరాల లోపు డబ్బులు వేస్తామని చెప్పి డబ్బులు అయితే వేయడం జరిగింది. మరి ఈ మూడు రోజుల పాటు కూడా డబ్బులు అయితే పడట్లేదు. ఎందుకు డబ్బులు పడట్లేదంటే మనకు ఈరోజు సెలవు, రేపు సెలవు, మళ్ళీ కూడా ఎల్లుండి కూడా సెలవు అనమాట. ఇక ఒకేసారి మూడు సా అంటే డబ్బులు అనేది మూడు రోజుల పాటు కూడా బ్యాంకులకు సెలవులు ఉంటాయి కాబట్టి వరుసగా మూడు రోజులు సెలవులు వచ్చాయి. మరి మూడు రోజులు కూడా డబ్బు రైతులకు డబ్బులు జమ కావు. తిరిగి ఏప్రిల్ రెండో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి తిరిగి రెండో తారీఖు నుంచి కూడా రైతులకు డబ్బులు అయితే వేస్తారు. మరి కానీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల ముప్పై ఒకటిలోపు ఐదు ఎకరాల వారికి పూర్తిగా డబ్బులు అయితే వేస్తామన్నారు. కానీ ఇక్కడ ఐదు ఎకరాలకు ఒకరోజు మాత్రమే పడ్డాయి, తర్వాత డబ్బులు అయితే ఆగిపోవడం జరిగింది. మరి తిరిగి ఏప్రిల్ రెండవ తారీఖున డబ్బులు జమ అవుతాయని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తెచ్చిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటనే విషయాలన్నీ కూడా మనం ముందుగా చెప్పుకున్నాం. అంటే ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు నాలుగు ఎకరాల పైన మరియు ఐదు ఎకరాల లోపున్న వారికి అయితే డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకొని మీకు డబ్బులు వచ్చాయా లేదని చెప్పేసి తర్వాత మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. ఆ అప్డేట్స్ని కూడా మీకు నేను త్వరలోనే అందించడం జరుగుతుంది.
చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మరి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల్లో భాగంగా ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసిందనమాట. పద్దెనిమిది విడతలను పూర్తి చేసి తాజాగా మనకు పంతొమ్మిది విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. మరి రెండు వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే తీ ఇస్తూ ఉందన్నమాట. మరి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మనకు ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద డబ్బులు పడుతూ ఉంటేనే ఇరవై విడతకు సంబంధించి కూడా కసరత్తులు అయితే మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం అయితే వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా మంచి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా మనకు త్వరలోనే అంటే ఈ నెల ముప్పై తారీఖు నుంచి కూడా ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఇరవై విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు మూడు ఎకరాలకు పద్దెనిమిది వేలు వచ్చాయి. మరి మిగిలినటువంటి వారికి మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు, ఇక ఐదు ఎకరాల వారికి ముప్పై వేల రూపాయలు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి దీని ప్రకారం మీకు రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ విధంగా మీకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి రైతు భరోసాకు సంబంధించి కూడా ఈ వారంలోనే ఆరు ఎకరాలకు నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తున్నాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మన తెలంగాణలో rythu bharosa ద్వారా మరి ఈ వారం నుంచే నాలుగు ఎకరాలకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. నాలుగు మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను అయితే విడుదల చేస్తామని చెప్తూ ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కనుక మీకు రావాలంటే తప్పకుండా మీరు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు తాజాగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో ఈ విధంగా మీకు అప్పుడే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయాన్ని అయితే మీకు అందిస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు అయితే జరుగుతూ ఉంటుంది. ఇక త్వరలోనే మనకు నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు వస్తున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం అయితే మీకు అందుతూ ఉంటుంది. మీకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరిగా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఎక్కడా కూడా ఆపకుండా చూసినందుకు మీరు లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ కూడా చేయండి.